బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు బిల్లు పార్లమెంటు ఆమోదం కోసం ప్రతిపక్షాలు కలిసి రావాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. బీసీల రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచాలని డిమాండ్ చేస్తూ రేపు ఢిల్లీలో బీసీ సంక్షేమ సంఘాలు చేస్తున్న మహాధర్నాలో సీఎం రేవంత్ రెడ్డి సహా మంత్రులు, పలువురు బీసీ ఎమ్మెల్యేలు పాల్గొననున్నారు. రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచాలని అసెంబ్లీ ఆమోదించిన బిల్లుని పార్లమెంట్లోనూ ఆమోదించాలని డిమాండ్ చేస్తూ ఏప్రిల్ రెండున ఢిల్లీలో మహాధర్నాకు బీసీ సంఘాలు పిలుపునిచ్చాయి. ఆ ధర్నాలో కాంగ్రెస్ అగ్రనేత, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఇతర నేతలు, సీఎం రేవంత్ రెడ్డి సహా రాష్ట్ర మంత్రులు పాల్గొని సంఘీభావం తెలపనున్నారు. నలభై ఏళ్లుగా ఉన్న ఎస్సీ వర్గీకరణ సమస్యను పరిష్కరించామని, అదేవిధంగా బీసీ చట్టం అమలుకు సహకరించాలని మంత్రి పొన్నం పిలుపునిచ్చారు.
సభలో చట్టం చేసి నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో విద్యా ఉపాధి అవకాశాల్లో చట్టం చేసి కేంద్రానికి పంపింది. కేంద్రము షెడ్యూల్ తొమ్మిదిలో పెట్టి బలహీన వర్గాలకు న్యాయం చేయమని ఢిల్లీ కేంద్రంగా రేపు కార్యక్రమం ప్రభుత్వానికి దృష్టికి తీసుకురావడానికి కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు. జాతీయ స్థాయి నాయకులు అనేక మంది కార్యక్రమంలో పాల్గొంటారు. వాళ్ళందరినీ మా తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గౌరవ ఎంపీలందరూ అన్ని పార్టీల వారు సమన్వయం చేస్తా ఉన్నారు. కేంద్రం కూడా సానుకూలంగా వ్యవహరించే విధంగా తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు గాని నాయకులు గాని కేంద్రంలో ఉన్న వాళ్ళు ఇందుకు సహకరించాలని కోరుతా ఉన్నాం.